మన భారతదేశంలో క్రైస్తవుల మీద జరిగిన దాడులు, జరుగుతున్న దాడులు మనకి తెలియనివి కాదు. ఇలా దేవుని ప్రజల మీద దాడులు జరగడం ఎన్నో వందల సంవత్సరాల నాటి నుండి జరుగుతున్న సంఘటనలే. ఈ కాలంలో ఇంత టెక్నాలజీ అభివృద్ధి అయినా కానీ దొంగచాటుగా వచ్చి దాడి చేస్తున్న మనుషుల్ని కనిపెట్టలేక చాలామంది అన్యాయంగా ప్రాణాలు కోల్పోయారు. రాజకీయాల అండతో వచ్చి కులమత భేదాలు సృష్టించి ప్రాణాలు తీస్తున్న వారు మన మధ్య లేరంటారా? అన్యాయంగా మనుషుల్ని చంపిన వారి కోసం దేవుడు గొప్ప తీర్పే దాచిపెట్టాడు. వారి విషయం పక్కన పెడితే బైబిల్లో ఒక సంఘటన జరిగింది. ఆ సమయంలో ఏ టెక్నాలజీ లేదు, కానీ రాజ్యబలం, రాజకీయ బలం ఉంది. రాజే మనవాడు, మనం ఎంత చెప్తే అంత రాజ్యంలో నడుస్తుంది అని ఒక పిచ్చోడు దేవుని ప్రజల్ని లేపేద్దాం అనుకున్నాడు. ఆ రాజ్యంలో జరిగిన సంఘటన ఈ వీడియోలో చూడబోతున్నాం. ఆ రాజ్యం పేరు పారసీక రాజ్యం. పారసీక రాజ్యం అనగా ఇంగ్లీష్లో పర్షియా అని కూడా అంటాం. ఈ పేరు మనం esther, దానియేలు, ఎజ్రా, నెహేమియా గ్రంథాల్లో ఇంకా చాలా చోట్ల చదువుతాం. ఈ పర్షియా రాజ్యాన్ని అకెమెనిడ్ సామ్రాజ్యం అని కూడా అంటారు. హీబ్రూ భాషలో పర్షియా అనగా ల్యాండ్ ఆఫ్ డివిజన్స్, విభాగాల భూమి అని అర్థం. ఈ రాజ్యం క్రీస్తుపూర్వం 5వ శతాబ్దం నాటికి ప్రపంచంలోనే అతిపెద్ద సామ్రాజ్యంగా ఉంటూ దాదాపు 200 సంవత్సరాల పశ్చిమ ఆసియా ప్రాంతాలను ఏలారు. ఆ రాజ్యాలనే బైబిల్లో మనం పర్షియా, మాదియాగా చూస్తాం. ఈ పర్షియా సామ్రాజ్యం క్రీస్తుపూర్వం 550లో Cyrus the Great of Achaemenid రాజవంశంచే స్థాపించబడిన ఇరానియన్ సామ్రాజ్యం. ఇరాన్ దేశం గురించి బైబిల్లో పారసీక దేశంగా రాయబడింది. ఇంగ్లీష్లో పర్షియా అని ఉంటుంది. ఇరాన్ యొక్క మిలిటరీ ఆఫీసర్ మరియు యుద్ధ మంత్రి అయిన రెజాషా పలావి 1935లో పర్షియాగా ఉన్న పేరును ఇరాన్గా మార్చారు. ఇది పాత పర్షియన్ పదమైన ఐరాన్ నుండి వచ్చింది. ఐరాన్ అనగా ల్యాండ్ ఆఫ్ ఆర్యన్స్ అని అర్థం. ఈ పేరు మనం తరచుగా భారతదేశంలో కూడా వింటూ ఉంటాం. సాంస్క్రిట్ భాషలో ఆర్యన్ అనగా ఉన్నతమైన, తెలివిగల లాంటి అర్థాలు వస్తాయి. పర్షియా రాజ్యాన్ని పాలించిన సైరస్ the great ఎవరో మీకు గుర్తున్నాడా? ఇతని గురించి మన తెలుగు బైబిల్లో కూడా కోరేష్గా రాయబడి ఉంది. ఒకసారి చూడండి. ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయము 2వ వచనం. పారసీక దేశపు రాజైన కోరేషు ఆజ్ఞాపించున్నదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందు సకల జనులను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఈ వచనంలో పారసీక దేశపు రాజైన కోరేషు అనగా ఇరాన్ దేశం యొక్క రాజైన సైరస్. దేవుడు ఈ పారసీక దేశపు రాజును ప్రేరేపించి దేవుని ప్రజలు తిరిగి యెరూషలేమునకు వచ్చి యెహోవా దేవునికి రెండవ మందిరం కట్టమని ఆజ్ఞ జారీ చేశాడు. ఇప్పుడు మనం చూడబోతున్న టాపిక్లో ప్రధాన పాత్ర అయిన రాజు కూడా పర్షియా దేశపు రాజే, అనగా ఇరాన్ దేశపు రాజే. అతనే esther గ్రంథంలో కనపడే అహష్వేరోషు.
రాజైన అహష్వేరోషు కూషు దేశం నుండి మన భారతదేశం హద్దు వరకు 127 సంస్థానాలు ఏలినట్టు esther గ్రంథంలో కనబడుతుంది. కూషు అనగా ఈ కాలంలో సుడాన్ దేశం. ఈ పర్షియా రాజు ఒకసారి 7 రోజులు పార్టీ ప్లాన్ చేశాడు. ఎక్కడెక్కడి నుండో జనాలు, అధిపతులు అహష్వేరోషు రాజు ఇచ్చిన పార్టీని చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అతని భార్య పేరు వస్తి. ఈమె కూడా రాజ్యంలోని స్త్రీలతో ఎంజాయ్ చేస్తుంది. పార్టీని ఆహ్లాదకరంగా అందరూ అనుభవిస్తున్నారు. పార్టీ చివరి రోజుకు వచ్చింది. రాజు చాలా సంతోషంగా ఉన్నాడు. ఆనందంలో తన భార్య అయిన వస్తి ఎంత అందంగా ఉంటుందో పార్టీకి వచ్చిన వారికి చూపించాలి అని ఆమెను పిలుచుకురండి అని 7 పరిచారకులను పంపాడు. ఆమె పార్టీ హడావుల్లో మునిగిపోవటం వలనో ఏమో ఏమైందో తెలియదు కానీ మిమ్మల్ని రాజుగారు రమ్మన్నారు అని ఆ పరిచారకులు పిలిస్తే రాజాజ్ఞకు లోబడకుండా నేరస్తురాలయ్యింది. రాజుకి చాలా కోపం వచ్చింది. కొన్ని రోజుల తర్వాత అహష్వేరోషు రాజుకి రాణిగా ఉండడం కోసం రాజ్యంలో ఉన్న అందగత్తెలు అందరూ వచ్చారు. ఫుల్ మేకప్స్తో ఉన్నారు. వాళ్లల్లో ఎవరిని చూసినా రాజుకు ఈమె నచ్చుతుందేమో అన్నట్టే ఉన్నారు. వాళ్ళంతా రాజుని ఇంప్రెస్ చేయాలని ఎంత ప్రయత్నించినా కానీ రాజుకు నచ్చే అమ్మాయి మరో పక్క ఇంకా రెడీ అవుతూ ఉంది. ఆమె మిగతా స్త్రీలలాగా ఆమెకు నచ్చినట్టు అలంకరించుకోలేదు. స్త్రీల మీద అధికారిగా ఉన్న హేగే సహాయంతో రాజుకు నచ్చే విధంగా రెడీ అయింది. రాజుకు నచ్చిన ఆ రాణి పేరు హదస్సా. esther యొక్క అసలు పేరు హదస్సా. estherను దేవుడు పర్షియా రాజ్యానికి రాజైన అహష్వేరోషుకు భార్యగా చేశాడు. యూదురాలైన esther ఇప్పుడు రాణిగా మారింది. కొన్ని రోజులకు రాజైన అహష్వేరోషు హామాను అనే వ్యక్తిని అధికారులందరికంటే ఘనంగా హెచ్చించాడు. ఈ హామాను తన కుయుక్తి చేత esther యొక్క పినతండ్రి అయిన మోర్దకైను మరియు యూదులను చంపాలి అని కంకణం కట్టుకున్నాడు. కారణం ఏంటంటే మోర్దకై హామానుకు సాగిలపడి నమస్కారం చేయడం లేదు. అతడు యూదుడు గనక అతను ఆ పని చేయడు. ధర్మశాస్త్రంలో యూదులకు ఉన్న ఆజ్ఞ, మీరు దేనికి సాగిలపడి నమస్కరించకూడదు. ఈ ఆజ్ఞను మోర్దకై పాటిస్తున్నాడు గనక హామానుకు సాగిలపడి నమస్కారం చేయట్లేదు. ఇలా కొన్ని రోజులుగా జరుగుతూ వస్తుంది. ఒకరోజు ఈ విషయం హామాను దాకా వెళ్ళింది. అప్పుడు హామాను మోర్దకై ఎవరు, అతని జాతి ఏంటి అనే వివరాలు సేకరించి రాజైన అహష్వేరోషు దగ్గరికి వెళ్ళి, రాజా, మన రాజ్యంలో మీ ఆజ్ఞలు పాటించని ఒక జాతి ప్రజలున్నారు. వారి విధి విధానాలు వేరుగా ఉన్నాయి. మీ మాట అంటే వాళ్ళకి లెక్కే లేదు. అందుకే గుట్టుచప్పుడు కాకుండా వారిని డబ్బులిచ్చి హత్య చేయిద్దాం అని హామాను రాజుకు తెలియజేశాడు. వెంటనే రాజు శాసనం రాయించడానికి ఉంగరం ఇచ్చి, నీకు నచ్చినట్టు చెయ్యి హామాను అని యూదులను చంపడానికి శాసనం జారీ చేశాడు. ఈ విషయం తెలిసిన యూదులంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు.
మోర్దకై అహష్వేరోషు రాజు జారీ చేసిన మరణశాసనాన్ని రాజుకు భార్యగా ఉన్న esther దగ్గరకు తీసుకువెళ్లాడు. మోర్దకై ఎస్తేరుతో, నువ్వు యూదురాలువే, రాజుకు భార్య అయినంత మాత్రాన బ్రతికిపోతానని అనుకోకు. నీ ప్రజల్ని రక్షించడానికి ఈ సమయంలో రాణిగా ఉన్నావేమో. ఒకవేళ నీ ప్రజలకు నువ్వు సహాయపడకపోయినా సరే మరోవైపు నుండి కూడా సహాయం రాగలదని ఆలోచించు అని మోర్దకై ఎస్తేరుతో అన్నాడు. అప్పుడు వెంటనే esther, మన జాతి వారందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, నేను నా పనికత్తెలు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం అని మోర్దకైతో చెప్పింది. తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి యూదులను కాపాడాలని రాజైన అహష్వేరోషును esther కోరింది. హామాను చేయాలనుకున్న మారణకాండను గూర్చి రాజుకు తెలిపింది. ఆ విషయం తెలుసుకున్న రాజు చాలా కోపంతో, ఇంతటి దారుణం చేయాలనుకున్న వాడు ఎవడు అని ఎస్తేరును అడిగాడు. అప్పుడు esther ఈ హామానే అని రాజుతో చెప్పింది. రాజు చాలా కోపోద్రిక్తుడై ఆ ప్రదేశం నుండి విడిచి నగరంలోని తోటకు వెళ్ళాడు. హామాను భయంతో వణికిపోతూ, నన్ను రాజు ఏమైనా చేస్తాడేమో అని esther ఉన్న పడక మీద ఉండి ఆమెను బ్రతిమాలుతూ ఉన్నాడు. ఈలోపు రాజు esther దగ్గరకొచ్చాడు. హామాను esther పడక మీద ఉండడం చూసి, ఇతడు నా కళ్ళ ముందే రాణితో ఇలా ప్రవర్తించడానికి ఎంత ధైర్యం, నా భార్యనే బలవంతం చేయాలి అనుకుంటున్నాడని హామాను మోర్దకై కొరకు ఏ ఉరికొయ్య అయితే చేయించాడో దానితోనే హామానును ఉరితీయమని పరిచారకులకు ఆజ్ఞ ఇచ్చాడు. అప్పుడు రాజు కోపం చల్లారింది. రాజైన అహష్వేరోషు హామాను యూదుల కోసం రాయించిన మరణశాసనం కొట్టేశాడు. యూదులు ఆ రోజు వారు ఆ విధంగా కాపాడబడిన చరిత్రకు గుర్తుగా ఆ సమయంలో ఒక పండుగ ఆచరించారు. బహుమానాలు పంచుకున్నారు. యూదుల మరణశాసనం ఆడార్ నెల 13వ తారీఖున కొట్టివేయబడింది. ఈ చరిత్రను జ్ఞాపకం చేసుకుంటూ యూదులంతా ఒక పండుగ ఆచరిస్తారు. ఆ పండుగ పేరు purim. esther గ్రంథం 9వ అధ్యాయంలో ఈ విషయం గమనించవచ్చు. ఇది యూదులకు చాలా ప్రాముఖ్యమైన పండుగగా ఆడార్ నెల 14వ రోజున ప్రతి సంవత్సరము జరుపుతారు. ఆడార్ నెల అనగా మన క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి నుండి మార్చి నెల మధ్య సమయంలో వస్తుంది. ప్రతి సంవత్సరం మన క్యాలెండర్ ప్రకారం చూస్తే మార్చి 14వ తారీఖున purim పండుగ ఆచరిస్తారు. ఈ చరిత్ర అంతా మనకు బాగా పరిచయం ఉన్నది. ప్రస్తుతం క్రైస్తవ మార్గం ఎదుర్కొంటున్న పరిస్థితులకి esther గ్రంథం మనతో మాట్లాడుతుంది. ఏ టెక్నాలజీ లేదు, ఏ కులబలం లేదు, ఏ మతబలం లేదు. అయినా కానీ దేవుని ప్రజలైన యూదులను కాపాడిన అంశం ఏంటో గమనించారా? ఉపవాస ప్రార్థన. యూదులను కాపాడింది ఉపవాస ప్రార్థనే. ఈ ప్రార్థన దేవుని పిల్లల్ని లేకుండా చేయాలి అనుకున్న శత్రువును లేకుండా చేసింది. శాసనాలు మారిపోయాయి. రాజుకి దయ పుట్టింది. మరణ శాసనాన్ని కొట్టివేశాడు. వేల మంది యూదుల ప్రాణాలు కాపాడబడ్డాయి. దేనివల్ల? కేవలం ఉపవాస ప్రార్థన వలన మాత్రమే. esther గ్రంథం మనకి ఉపవాస ప్రార్థన వల్ల జరిగిన గొప్ప చరిత్రను చెప్తుంది. ఇప్పటికీ ఉపవాస ప్రార్థన మన నుండి ఒక కొత్త చరిత్రను సృష్టించగలదు. ఆనాడు యూదులు చేసిన ప్రార్థన విన్న దేవుడు నేటికి సజీవుడిగా ఉన్నాడు. ఆయన అలసిపోనివాడు.
తన పిల్లలు పెడుతున్న మొరను అలక్ష్యం చేయని మహా గొప్ప తండ్రి. ఉపవాస ప్రార్థన ఎలాంటిదంటే ఇలా ఒకసారి ఆలోచించి చూద్దాం. మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనకు పలానాది కావాలి అని ఏమీ తినకుండా అమ్మా నాన్న దగ్గర ఏడుస్తూ ఉంటాం. అప్పుడు వాళ్ళు వెంటనే కాకపోయినా కొంతసేపటికైనా మనం కడుపు మార్చుకుని ఉండటం చూసి, అరే ఏడవకురా, అదేగా నీకు కావాల్సింది, కొనిస్తా, తీసుకొస్తా, ఏడవకు అని మన పట్ల జాలి పడతారు, మనకు నచ్చింది చేస్తారు. దేవుని వాక్యం మన పరలోకపు తండ్రి చాలా మంచివాడు అని చెప్తుంది. మీ పిల్లలకు రొట్టెను అడిగితే రాళ్లను ఇస్తారా? చేపను అడిగితే పామునిస్తారా? మీరు చెడ్డవాళ్ళయ్యుండి కూడా మీ పిల్లలకు మంచివాటిని ఇస్తుంటే మిమ్మల్ని సృజించిన నేను ఇంకెంతటి మంచివాణ్ణి? మీరు నాకు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుండగా మీ కడుపు మార్చుకొని నా ఎదుట ఉపవాసం ఉండి ఇది కావాలి అని ఏడుస్తున్నప్పుడు మీకు ఇవ్వకుండా నేను ఉండగలనా అని మన తండ్రి అంటున్నాడు. ఉపవాస ప్రార్థన దేవునికి మన పట్ల జాలి కలిగేలా చేస్తుంది. మరి మన సంగతేంటి? మన మీద కూడా రాజులు రాజ్యాలు లెగుస్తున్నాయి. క్రైస్తవ మార్గం అంటే ఒక మతం అనుకొని ఈ క్రైస్తవులను లేకుండా చేయాలి అనే ఆలోచన చేస్తున్నారు. చట్టాలు చేస్తామని బయలుదేరారు. వీళ్ళు ఈ కాలం నాటి హామానులు. అయితే మనకి ఒక రాజు ఉన్నాడనే విషయం మనం మర్చిపోకూడదు. ఆ రాజు రాజులకి రాజు, ప్రభువులకి ప్రభువు, సర్వలోక చక్రవర్తి. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. మన రాజును కదిలించేది కేవలం ప్రార్థన మాత్రమే. ముఖ్యంగా ఉపవాస ప్రార్థనకు ఆయన జవాబు ఇవ్వకుండా ఉండలేడు. ఉపవాస ప్రార్థన దేవుణ్ణి కదిలించేది. ఎంత పెద్ద పోరాటమైనా సమస్య అయినా కానీ ఉపవాస ప్రార్థన ముందు నిలవలేదు. ఉపవాస ప్రార్థన దేవునికి మన పట్ల దయ పుట్టేలా చేయగలదు. దేవుని ప్రజలు పడుతున్న వేదన, ఇరుకు, ఇబ్బంది నుండి ఉపవాస ప్రార్థన విడిపించగలదు. Jesus coming soon, so be prepared.